పోరు మీద తన పోరును నడిపినాడే, ధరణిపై నినదించ అదిగో మొలిసిండురా తూర్పున ఏ చీకటైన బతుకులు.
చిన్నతనంలో మట్టి బిడ్డల కష్టం చూసిండు, పేదల పక్షం నిలిచిండు, తరాలు మరువని త్యాగశీలి రాజేశ్వరరావు ఆశయ ముద్దై పడిసిండు. త్యాగాల కాంగ్రెసు జెండను గుండెకు అద్దిండు, హుజురాబాదు తల రాతను మార్చే యుద్ధ వీరుడై నిలిచిండు, దోపిడి దొంగల తరిమిండు, సేవలు ఎంతో చేస్తుండు. బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్నా, అరే హుజురా.
చేసిన ట్రైనీ అన్నకు నమస్కారాలు. మన గ్రామంలోని ఏ సమస్యలు ఉన్నా అన్ని సకాలంలో పూర్తి చేస్తానని మీ ముందు నేను హామీ ఇస్తున్నాను. అన్నిటికీ నోటేయండి లేడీ పర్సు గుర్తుకే.
మడిపల్లి గ్రామానికి సర్పంచ్ ఎలక్షన్ సందర్భంగా మరి మీ ఊరికి రావడం జరిగింది. ఏదైతే నన్ను అక్కడి నుంచి స్వాగతం పలికి మరి ఊరంతా మీరందరు నన్ను స్వాగతం పలికి ఇంత దూరం మరి నడుచుకొచ్చి స్వాగతించినందుకు పేరు పేరు నా అక్క చెల్లెలకు, అన్న తమ్ముళ్లకు, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరు నా శిరస్సు వంచి వాళ్ళకి నేను నమస్కారాలు తెలియజేస్తున్నా. రేపు మీ గ్రామానికి కాబోయే సర్పంచ్ తిరుమల వెంకటేష్ గారికి కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, రెండు సంవత్సరాలు అయింది మన కాంగ్రెస్ పార్టీ వచ్చి. ఒకసారి మీరు గమనించాలి, మరి ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి. మన గ్రామానికి సర్పంచ్ ఎంత ముఖ్యం అంటే మీ అందరికి తెలిసిన విషయం, అవునా కదా? సర్పంచ్ ముఖ్యం మనకి. ఎట్లాంటి సర్పంచ్ ఉంటే మన ఊరు బాగుపడుతుంది, ఎట్లాంటి సర్పంచ్ ఉంటే రేపు మన అభివృద్ధి చేసుకోగలుగుతాం, సంక్షేమ పథకాలు మనకు అందే విధంగా ఏ సర్పంచ్ ఉంటే అధికారులతో మాట్లాడి ఏమైనా దరఖాస్తులు ఉంటే మీ సమస్యలను దరఖాస్తు రూపంలో రాసి అటు పోలీస్ స్టేషన్ కావచ్చు, అటు ఎంపీడీ ఆఫీస్ కావచ్చు, అటు ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, అటు గ్రామ సెక్రటరీ కావచ్చు, రేపు కలెక్టర్కి కూడా, కలెక్టర్ ఒక మహిళ, కరీ ఇక్కడ ఉన్న కరీంనగర్ కలెక్టరు ఒక మహిళ, ఇప్పుడు మీ ముందు ఉండేది మరి తిరుమలక్క కూడా ఒక మహిళ, చదువుకునే వ్యక్తి, ఎంఎస్సి మ్యాథమెటిక్స్ పీజీ చేసిండ్రు. బహుశా నాకు తెలిసి జమ్మికుంట మండలంలో పీజీ చేసిన అభ్యర్థి నాకు తెలిసి మడిపల్లి గ్రామానికే మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిందని తెలియజేస్తున్నా. గ్రామానికి డబ్బులు ఎన్ని వచ్చినాయి, నిధులు ఎన్ని వచ్చినాయి, లెక్కలు బరాబర్ రేపు గ్రామ పంచాయతీల అక్రమాలు రా తావు లేకుండా, దుర్వినియోగం కాకుండా చూసే బాధ్యత మరి తిరుమలక్క తీసుకుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఒకసారి ఆలోచించండి, చదువుకునే సర్పంచ్ మీకుంటే, అది కూడా మహిళ మీకుంటే ఎన్నో సమస్యలు, మహిళ ఆనందంగా ఉంటేనే ఇల్లు కుటుంబం ఆనందంగా ఉంటుంది. అదే మన రేవంత్ రెడ్డి గారి నమ్మకం. మహిళల చుట్టే మన సంక్షేమ పథకాలు తిరుగుతున్నాయి. ఏ సంక్షేమ పథకాలను చూడండి, మహిళల చుట్టే ఉంది. ఎందుకు? మహిళలు సంతోషంగా ఉంటే కుటుంబం సంతోషంగా ఉంటుంది, పిల్లలు చదువుకుంటారు, మంచిగా ఉంటారు, తద్వారా వాడలు గ్రామం అభివృద్ధి చెందుతుంది అన్న ఉద్దేశంతో. మరి అట్లా ఊరు సమస్యలు తెలిసిన వ్యక్తిగా, మహిళ కాబట్టి పిల్లలు ఇంటి సమస్యలు తెలిసిన వ్యక్తిగా మరి మీ ముందుకు వస్తూ చదువుకునే వ్యక్తులు సర్పంచ్కుంటే రేపు నిధులు దేనికి కేటాయించాలి, రేపు అధికారులతో ఎట్లా మాట్లాడాలి, సమస్యలను తెలుసుకొని అర్థం చేసుకొని అధికారులకు అర్థమయ్యే విధంగా ఎట్లా చెప్పాలి, వాళ్ళకి ఎట్లా ఒప్పియాలి అనే ఒక తెలివి ఉంటది. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ ముందుకి వచ్చిన తిరుమల గారికి బ్రహ్మాండంగా ఓటేసి గెలిపేయాలని మరొక్కసారి నేను కోరుతున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత బస్సు ప్రయాణం మనం మొదలెట్టుకున్నాం. వారంలో ఏ ప్రభుత్వం చేయలే సన్నబియ్య కార్యక్రమం మనం రేషన్ షాప్ లో చేసుకుంటున్నాం. మరి అందరు సన్నబియ్యం వస్తుందా వస్తలేదా అని ఒక్కసారి నేను అడుగుతున్నా. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు మరి ఇప్పుడు మీ అందరికి వస్తుందా వస్తలేదా అని, జీరో బిల్లు వస్తుందా వస్తలేదా అని అడుగుతున్నా. ఇదే రెండు వందల యూనిట్లు పోయిన ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు కట్టేటోళ్ళు మీరు. ఇప్పుడు మరి మీకు ఆ వెయ్యి రూపాయలు ఆదా అవుతుందా అయితలేదా ఇక్కడ అక్కల్ని ఒక్కసారి అడుగుతున్నా. కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు వెయ్యి రూపాయలు, మరి ఉచిత సన్న బియ్యానికి పదిహేను వందల రూపాయలు, మరి బస్సు ఎక్కి తిరిగితే కనీసం జాతరలకో పెళ్లిళ్ళకో పోతే రెండు మూడు వందలు మనకు సేవ్ అవుతున్నాయి. అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీరే ఒక మూడు వేల రూపాయలు మరి ఆదా చేసుకుంటున్నా చేస్తలేరా అని అడుగుతున్నా. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇయ్యలే, పిల్లలు పెద్దగా అయినరు, పెళ్ళిళ్ళైనరు, వాళ్ళకి పిల్లలు పుట్టినాయి కానీ వాళ్ళకి రేషన్ కార్డులు రాలే. అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత రేషన్ కార్డులు మనం ఇచ్చుకున్నాం, మీ కుటుంబ సభ్యులను రేషన్ కార్డుల జత కలిపినాం, మరి వాళ్ళకు కూడా రేషన్ వస్తుందా వస్తలేదా అని అడుగుతున్నా ఇక్కడ అక్క వాళ్ళని. పదేళ్ళు ఇల్లులు కట్టిస్తా అని చెప్పి మాట ఇచ్చిండ్రు. అల్లుడు వస్తే ఏడు ఉండాలి, కొడుకు వస్తే ఏడు ఉండాలి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండ్రు. పొడుగున్నాడు, పెద్ద లీడర్లు అందరు మాట్లాడి హామీలు తీసుకొని పోయిండ్రు. ఒక్కిళ్ళని ఇచ్చిండ్రా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అని అడుగుతున్నా. అదే మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మూడు వేల ఐదు వందల ఇల్లులు ఫస్ట్ విడతగా హుజురాబాద్ నియోజకవర్గానికి ఇస్తే మీ మడిపల్లి గ్రామానికి ఫస్ట్ దఫగా ముప్పై ఐదు ఇల్లులు మరి మీకు వచ్చినని తెలియజేస్తున్నా. నాకు అక్క చెప్పింది తిరుమలక్క, చాలవు ఇంకొక మాకు యాభై ఇల్లులు కావాలి, చాలా మంది అరువులు ఉన్నోళ్ళు ఉన్నారు, ఇంకా కావాలని నా దగ్గర మార్చితంగా ఇచ్చి తీర్థమని చెప్పి ఒక ఇందిరమ్మ మహిళా శక్తి కింద చీరల కంపెనీ కార్యక్రమం పంపించిండు. కానీ కొంతమంది మహిళలకు చీరలు రాలేదన్నా, మరి దాని గురించి కూడా చెప్పండి అని అన్న. నిజమేనా? కొంతమంది రాలేదట కదా.
కోడ్ రాగానే ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఆపిచ్చిండ్రు, కంప్లైంట్ ఇచ్చిండ్రు, అగో చీరలు ఎట్లా పంచుతారు ఆపాలని. మీకు ఈ రోజు మాట ఇస్తున్నా, అక్కడ సీతక్క గారు ఇక్కడ ముఖ్యమంత్రి గారు కూడా మాట చెప్పిండ్రు ప్రకటనలో, మీ మడిపల్లి గ్రామంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క మహిళకు సంఘంలున్నా లేకున్నా గ్రూపులున్నా లేకున్నా ఖచ్చితంగా చీరలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. రేపు బ్యాగ్ గుర్తు కోటేసి తిరుమలకని సర్పంచ్ చేయండి. బొట్టు బ్యాగు హ్యాండ్ బ్యాగ్, అది ఏదో హ్యాండ్ బ్యాగ్ ఏది మరి చూపెట్టు, మరి purse hand bag purse purse కోటేసి మీరు గెలిపియండి. ఖచ్చితంగా మీ రాని వాళ్లకు బొట్టు పెట్టి మరి మీకు చీరిస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఆ ఎలక్షన్ అప్పుడు కూడా నేను మడిపల్లికి వచ్చిన, ఇక్కడనే నేను మాట్లాడి ఇక్కడ కొంతమంది అక్కలు ఇక్కడ రైతన్నలు విన్నారు. నేను మాట ఇచ్చిన ఆ రోజు నేను గెలిచినా ఓడినా ప్రజల పక్షాన ఉంటా, మీ సమస్యలు తెలుసుకుంటా అని చెప్పి నేను మాట ఇచ్చిన. ఇచ్చిన మాట ప్రకారం నా వంతు అయ్యే కార్యక్రమం నేను చేసుకున్నా. మరి నా తర్వాత కూడా పొడుగతను వచ్చిండు, వచ్చి ఓటని అడిగిండు. ఓటు వేయకపోతే మరి నేను సత్తా అన్నాడు. మరి నేను సచ్చుడు కాదు, మరి నా భార్య పిల్లలను కూడా సత్తా అంటే మరి ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళు అందరు పాప అమాయకులు, వాళ్ళందరూ నిజంగా పోరాడు సత్తడు కావచ్చు, అవసరం నాకెందుకు, ఈ ఒక్కసారి ఓటేస్తాం మళ్ళీ అతని మొహం చూడా అని చెప్పి మరి మీరు అందరు ఓటేసారు. ఓటేసిన అక్క, అక్క ఓటేసి నవ్వుతుంది అక్కడ, అక్క వేసినారు, అక్క ఓటేసిండ్రు. మరి ఓటేసిన దానికి అతను ఎమ్మెల్యే అయిండు. ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు ఎన్ని హామీలు ఇచ్చి ఇక్కడికి వచ్చి బొడ్రాయి కట్టి అదేంది భూలక్ష్మి మహాలక్ష్మి కట్టిస్తా అన్నాడు, మరి శివుని గుడి చేపిస్తా అన్నాడు. మరి ఇవన్నీ ఏవైతే చేసిండా మళ్ళా మొన్న కూడా వచ్చిండు. మరి మొన్న కూడా వచ్చి ఎలక్షన్ రెండేళ్ళు రాలే, ఎలక్షన్లు ఉన్నాయని చెప్పి అక్క మీ ఊరికి మళ్ళీ వచ్చిండు. వచ్చినప్పుడు ఏమన్నాడు, ఇక మళ్ళా కట్టిస్తా అంటున్నాడు. ఇక నా ఇక రెండేళ్ళు ఎమ్మెల్యే గుండి ఏం చేయని వ్యక్తి, ఆ వాళ్ళు బలపరిచిన అభ్యర్థులు సర్పంచ్కి అయితే ఏం చేస్తారు ఒక్కసారి మీరు ఆలోచించాలని మీ అందరు నేను కోరుతున్నా. ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ, అధికార పార్టీ సర్పంచ్ ఉంటే అధికారులు వింటారు, పోలీస్ స్టేషన్లో ఎంఆర్ఓ ఎంపీడీ ఆఫీస్లో వింటారు, కలెక్టర్ అమ్మ వింటది, రేపు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, శ్రీధర్ బాబు గారు కావచ్చు, వీలైతే ముఖ్యమంత్రి వచ్చినా నేను కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ మడిపల్లి నుంచి వచ్చినా నాకు ఈ పని ఉందంటే ఖచ్చితంగా అధికార పార్టీ సర్పంచ్ కాబట్టి కూర్చోబెట్టి మరి పని చేసి పంపిస్తారు. ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ రైతన్నలు ఉన్నారు, రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, సన్నాలకు బోనస్ కావచ్చు, ఇవి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ముందుకు పోతున్నాం. చిన్న చిన్న సాంకేతిక కారణాలు ఉండొచ్చు, రాకపోయి ఇందులో సర్పంచ్ లేడు మనకి, చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల కొన్ని ఆగుండొచ్చు. ఇప్పుడు సర్పంచ్ మీరు తిరుమలక్కని గెలిపించుకున్న తర్వాత ఏమైనా సమస్యలు ఉంటే దరఖాస్తు రాసే తెలివి అక్కకుంది. పీజీ చేసింది మ్యాథమెటిక్స్, ఎంఎస్సి మ్యాథమెటిక్స్ చేసింది. మీరు ఏమైనా సమస్య చెప్తే దాన్ని మంచిగా రాసి అధికారులకు ఇచ్చి చేపించేంత వరకు అక్క వెంబడి ఉంటుందని చెప్పి ఒక్కసారి నేను మీ అందరికి నేను తెలియ రాత్రి మీరు రాత్రి అర్ధరాత్రి నుండి తలుపులు కొడతాడు. ఈ పొరపాటుగా మీరు గిట నమ్మి వాళ్ళ గిట ఓటేసినా ఐదేళ్ళు మళ్ళీ మడిపల్లి వెనకకు పోతుంది. ఇక అభివృద్ధి కాదు, మీకు శివాలయం రాదు, ఇల్లులు రావు, కొత్త రేషన్ కార్డులు రావు, ఇంకా రావాల్సినవి కూడా ఉన్నాయి. నేను వచ్చినవే మీకు లెక్క చెప్పిన. ఇంకా పెన్షన్లు వచ్చేటివి ఉన్నాయి, రెండు వేల ఐదు వందలు ఇచ్చేటివి ఉన్నాయి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మన ముఖ్యమంత్రులు ఏమన్నారు, రాష్ట్రానికి ఆదాయం వస్తున్న కొద్దీ ఖచ్చితంగా ఒక్కొక్కటి చేసుకుంటా పోతా అన్నారు. తెలియగలోళ్ళు నాకు తెలుసు, మడిపల్లి పెద్ద గ్రామం, అందరు తెలియగలోళ్ళు. అందుకే నేను చివరిగా చెప్పేది ఒకటే, మీరు రేపు జరగబోయే ఎలక్షన్ల హ్యాండ్ బ్యాగ్ గుర్తు పర్సుకి బ్రహ్మాండంగా మీరు మెజారిటీ ఇవ్వండి. ఇక్కడ గ్రామ డెవలప్మెంట్ గుడి కావచ్చు, బడి కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, అన్ని తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటా. మహాలక్ష్మి భూలక్ష్మి కూడా ఇందాక నేను వచ్చేటప్పుడు అడిగినా, ఏం మాట ఇచ్చినావు అన్న, ఖచ్చితంగా ఈరోజు చెప్తున్నాం, రేపు మీరు సర్పంచ్ చేయండి, అయ్యగారులను పిలుచుకొని మంచి ముహూర్తం పెట్టి ఖచ్చితంగా బొడ్రా చేస్తాం. ఇది నేను ఈసారి మాటిస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీ అందరు తెలుసు, మాటిస్తే తప్పని. నేను ఓడిపోయినా ఓడిపోయినా ఊర్లు పట్టుకొని సమస్యలు పట్టుకొని నేను మీ దగ్గరకు వస్తున్నా. ఖచ్చితంగా మీరు మంచి మెజార్టీ ఇప్పియండి, ఇవన్నీ చేసే బాధ్యత తీసుకుంటాను తెలియజేస్తూ.